Good afternoon everybody. సభాధ్యక్షులు లచ్చయ్య గారికి, మా మిత్రుడు రామకృష్ణ గారికి, వేదిక పైన ఉన్నటువంటి, వేదిక ముందు ఉన్నటువంటి వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు, టీపీసీసీ స్పోక్ పర్సన్ హర్షన్న గారికి అందరూ పేరు పేరున ఉదయపూర్వ ఉదయపూర్వక నమస్సుమాంజలు. అన్న, గతంలో అంటే last last one month one week back fifteen days అవుతుంది అనుకుంటా, టీఎన్జిఓ భవన్లో ఆ జేఏసీ వాళ్ళు ఏర్పాటు చేసినప్పుడు మమ్మల్ని కూడా ఆహ్వానించారు. నేను ముందుగా ట్రైబల్ teachers association రాష్ట్ర అధ్యక్షుడిని, నా పేరు HarikishanChauhan, I working as a teacher. Nampally T N G O భవన్లో మీటింగ్ పెడితే మాట్లాడా, ఒక్కటే చెప్పాను మదర్, ఎవరిని క్రిటిసైజ్ చేసే ఉద్దేశం నాది కాదు, ఎవరినో బ్లేమ్ చేసే ఉద్దేశం అంతకన్నా కాదు. మొన్న మీటింగ్ పెట్టినప్పుడు డయాస్ పైన కూర్చున్నారు, గత ప్రభుత్వానికి నీడల అన్ని వేళలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పాలు సగం పాలు కేసీఆర్ గారి ఫోటోకే పాలు పోసిన నాయకులందరూ ముందు కూర్చుని ఉన్నారు. నేను అదే చెప్పా, ఆ ప్రభుత్వంలో మీరే, ఈ ప్రభుత్వం వచ్చేవరకు ముందు ముందు వచ్చి కూర్చున్నారు, మళ్ళీ పాలు తయారు చేద్దామని కూర్చున్నారా, మళ్ళీ పాలు పైన కూర్చున్నారా? అక్కడ మీరే, ఇక్కడ మీరే. మరి సగటు ఉపాధ్యాయునిగా సగటు ఉద్యోగం మేము ఎక్కడ అడిగా అంటే ఆ గవర్నమెంట్లో మీరే, ఈ గవర్నమెంట్లో మీరే. అంటే మీరు ఈ మీటింగ్ పెట్టే ఉద్దేశం ఏంటిదంటే, గతంలో చూశాం కదా, ఈ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ చూపించి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే టికెట్ అడగడానికి లోపాయిగా ఒప్పందమని అడిగా అక్కడ. ఆ విధంగా ఈ జేఏసీగా ఆ విధంగా కావద్దు, ఒక సగటు ఉపాధ్యాయునిగా ఆవేదన చెందాలని మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే రామకృష్ణ మా బావతారు, రాత్రి ఫోన్ చేశారు, బావా ఈ మీటింగ్ ఉందంటే. నిజం చెప్తున్నా, రామకృష్ణ బావ మీద లచ్చడి వీళ్ళ అంకిత భావం, లచ్చన్న గారి అంకిత భావం తెలుసుకొని వచ్చా తప్ప నేను ఇంకో విషయం కాదు. ఒక టీటీఏగా మాతో పాటు నేను బావగారు అయితే ఐదు ఐదు సంఘాల వాళ్ళ నెంబర్ పంపించా, వాళ్ళందరితో మాట్లాడే కాన్సెప్ట్ తీసుకున్న తర్వాత నెంబర్ పంపించా. వాళ్ళందరూ రాజు సిద్ధంగా ఉన్నారు. అనివార్య కారణాల వలన ఈరోజు కొందరు ఇళ్ళలో ఫంక్షన్ ఉంది, ఒక ఇంట్లో ఒక దినాల నుండి రాలేకపోయారు. వాళ్ళు మెసేజ్ పంప చెప్పమన్నారు. ఐదు సంఘాలు కూడా మన జేఏసీలో కలవని సుముఖంగా ఉన్నారు. వాళ్ళు మెసేజ్ పెట్టం చెప్పమని చెప్తా ఉన్నాను. ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ కొంగల వెంకట గారు, ఎస్సీ అసోసియేషన్ వెంకటరావు జాదవ్ గారు, బీటీఎఫ్ ఇక్కడ వచ్చారు నా మిత్రుడు యాదగిరి గారు, శేఖర్ గారు వచ్చారు, ఎస్టీఎఫ్ పోచయ్య సైదులు గారు, వీళ్ళందరూ కాన్సర్ ఇస్తే ఇక్కడ చెప్తా ఉన్నాను. హర్షనే చెప్పాను నేను, మేము అంటే నేను తనకు ఆపోజ్ చేయడం కాదు, తన చిత్తశుద్ధి పైన పూర్తి నమ్మకం ఉన్న ఒక ఉపాధ్యాయునిగా ఒక ఉద్యోగ ఉపాధ్యాయుడి బాధ అర్థం చేసుకొని నిరంతరం శ్రమిస్తున్న వ్యక్తిగా తనకు మేము తనకు ఎప్పుడు గౌరవిస్తా ఉన్నాం. ఏంటిదంటే ఆ రోజు మీటింగ్లో టీపీఆర్టీగా టీజేసీగా వాళ్ళ సభ్యులు ముందు వస్తూ కూర్చొని ఉన్నారు. అదే క్వశ్చన్ చేశాం, అక్కడ క్వశ్చన్ చేశాను, అదే క్వశ్చన్ ఇక్కడ చేశాం. టీజేసీగా మీరు అక్కడ ఉన్నారా, టీపీఆర్టీ అక్కడ ఉన్నారా, ఇక్కడ ఉంటారు? రాత్రి నేను ఫోన్ చేశా, నీకు హర్షన్ గారికి నేను ఫోన్ చేశాను, ఈ కన్సర్న్ తీసుకుందామని ఫోన్ చేశా. అన్న మీరు ఇక్కడ వస్తున్నారా, ఇక్కడ వస్తున్నారు అంటే మీ నెంబర్ రమ్మని చెప్పమని ఫోన్ చేశా. అన్న రాత్రి ఫోన్ లిఫ్ట్ చేయలే కాబట్టి మాట్లాడ మాట్లాడాల్సి వచ్చింది, వేరే ఉద్దేశం కాదు. హర్షన్ వెంబడి ఉద్యోగోపాధ్యాయులు ఉన్న విషయం నాకు తెలుసు, ప్రభుత్వం దగ్గర ఉన్న విషయం నాకు తెలుసు. అన్న లాంటి వాళ్ళు ఇక్కడ వస్తే మనకు బలం పెరుగుతున్న ఉద్దేశంతోనే అన్న రావాలని ఒక కోరికతో చెప్పాను తప్ప వేరే ఉద్దేశం కాదు. ఈ సభ తెలియజేస్తాను మిత్రులారా. మొన్న వాళ్ళు స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. ఫస్ట్ పగటి పదిహేను మంది ముందే ఒక ఒక తీర్మానం చేసుకున్నారట, కులాల పేరు మీద ఉన్న సంఘాలను మేము ఈ స్టీరింగ్ కమిటీ తీసుకున్నాము తీసుకోము అని. ఒక ఉపాధ్యాయుని అడుగుతున్నా, ఒక ఉపాధ్యాయ ఒక ఉద్యోగిగా అడుగుతా ఉన్నా, కుల సంఘాలు దేనంటారు? ఎంఆర్పిఎస్ కుల సంఘం, ఎల్ఎస్పిఎస్ కుల సంఘం, బీసీ ఒక కుల సంఘం, రెడ్డి సంఘం ఒక కుల సంఘం. కానీ మేము ఉద్యోగస్తులం కదా, మేము ఉపాధ్యాయులం కదా, మేము కుల సంఘం ఎలా అవుతాం? మేము గవర్నమెంట్ గవర్నమెంట్ అండర్ పనిచేస్తా ఉన్నాం కదా, మేము కుల సంఘాలు ఎలా ఎలా అవుతామని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఎక్కడైతే ఉద్యోగ సంఘాలు ఉన్నాయో అక్కడ మీరు మీరు పోయి వాళ్తారు, మాలాంటి వాళ్ళు అక్కడ రానియరు కదా. మళ్ళీ మమ్మ మాకు ఎలా అవకాశం వస్తుందని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడే మనం పేరు చెప్పదలుచుకోలేదు. ఆ సంఘం పేరు గత ప్రభుత్వంలో కొందరు ఎమ్మెల్యేలను పట్టుకొని కొందరు మినిస్టర్లు వెంబడి ఉండి తొత్తులుగా వ్యవహరించి ఓడి సాగుకొని తెచ్చుకున్న సంఘాలు కూడా మన ముందు వరుసలో కూర్చొని ఉన్నాయి. వాళ్ళని కూడా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తూ ఉన్నాను, ఈ వేదిక నుంచి ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు దేనికోసం పనిచేస్తా ఉన్నారు? ఉద్యోగ ఉపాధ్యాయ సంక్షేమం పనిచేస్తా ఉన్నారా, మీ సౌలభ్యంగా పనిచేస్తా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నాం. ముందుగా ఈ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. ఎందుకంటే గత గత పద్నాలుగు సంవత్సరాల నుంచి మాకు మా డిమాండ్ ప్రమోషన్స్ లేవు, గత తొమ్మిది సంవత్సరాల నుంచి మాకు ట్రాన్స్ఫర్స్ లేవు. ఈ ప్రభుత్వం రాగానే ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయుల ప్రమోషన్ ఇచ్చింది, అందరి ప్రమోషన్ ట్రాన్స్ఫర్ కల్పించింది. మేము మొన్ననే రెండో తారీఖు ఆగస్టు రోజు ఎల్పీ శ్రేణిలో ముఖ్యమంత్రి గారి ముఖాముఖి ప్రోగ్రాం పెట్టి ముఖ్యమంత్రి గారి కృతజ్ఞత సభ పెట్టి మేము కృతజ్ఞత తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం, మీ ఎంబడి ఉంటాం. ఒక జేఏసీగా ఏర్పడి అన్ని వేళలా ఒకటే చెప్తాం మిత్రులారా, నాలుగు లక్షల మంది ఉద్యోగస్తులలో తెలంగాణ రాష్ట్రంలో లక్ష ఎనిమిది ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ఉన్నారు. మేజర్ పాపులేషన్ మాది, హ్యూజ్ హ్యూజ్ కమ్యూనిటీ మాది.
Twenty five more than twenty five percent మేమే ఉన్నాం. ఏ ర్యాలీ చెప్పినా, ఏ ధర్నా అయినా, ఏ నిరసన కార్యక్రమం ముందు వస్తూ ఉంటుంది మేమే. ఉద్యోగ ఉపాధ్యాయులుగా ఎక్కువ మంది సమీకరించే వాళ్ళం మేమే, ఎక్కువ ఉండేది కూడా మేమే. అదే చెప్తా ఉన్నా మిత్రులారా, ఈ నాలుగు లక్షల మందిలలో ఎస్సీ ఎస్టీ అనే వారు దాదాపు ఇరవై నుంచి ఇరవై శాతం ఉన్నారు ఈరోజు. అంటే more than more than seventy to eighty lakhs eighty thousand members S C S T ఉద్యోగస్తులు ఉన్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళ సపరేట్ జియోస్ ఉంటాయి, వాళ్ళ సప సమస్యలు సపరేట్గా ఉంటాయి. కాబట్టి మన జియోస్ కూడా ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళను గుర్తించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇరవై ఏడు మంది వాళ్ళ స్టీరింగ్ కమిటీ పెడితే ఒక్క గిరిజనులు కూడా, ఒక్క ట్రైబల్ కూడా స్టీరింగ్ కమిటీ మెంబర్ లేరు. అది నేను ప్రశ్నించా, ఏం ఎక్కడ పోతుంది, ఎక్కడ పోతుంది మన వ్యవస్థ? ఎన్ని రోజులు ఇదే బానిస వ్యవస్థనా, ఎన్ని రోజులు ప్రశ్నించాలి? అదే పడుతూ ఆ సమస్య కూడా ఇక్కడ రావద్దని మరొక్కసారి మేము లచ్చరెడ్డి గారిని అన్నగారు కోరుతా ఉన్నాం. ఇలాంటి తారతమ్యం లేకుండా సామరస్యంగా అందరం సమభావంతో ముందుకెళ్తే మేము సహకరించి ముందుస్తున్నాం. మీకంటే ముందు ఏమైనా తాడు తాటి దెబ్బ వస్తుంది, మేము తిన్న తర్వాత మిమ్మల్ని మీద మీరు రాణిస్తాం. ఆ విషయంలో ముందుంటాం. పోయిన పద్నాలుగు సార్లు అరెస్ట్ అయ్యాను. కనీసం ఒక ఒక రోజులో ఆరు ఆరు గంటలు పిఎస్ లో కూర్చో రోజులో మాకు మేము అనుభవించిన మాకు చరిత్ర ఉంది. ఉద్యమం కొత్తవేం కాదు. కాబట్టి ఇప్పుడు చెప్తాము మిత్రులారా, ఎవరిని కించపరిచే విషయం కాదు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడే విషయం కాదు. మేము మీతో పాటు ఉంటాం. ఒక్కటే చెప్తాము ఉన్నాం, మేము సహచరులుగా ఉండే ఉంటాం తప్ప అనుచరులు ఉండని మేము సహ సహకరించడం లేదు. అనుచరులుగా ఉండం, సహచరులుగా ఉండే పనిచేస్తాను సిద్ధంగా ఉన్నాం తప్ప అనుచరులు ఉండే పనిచేసే సిద్ధంగా లేమనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాము. మీతో పాటు మేము, మాతో పాటు మీరు ఉండి ముందు వెళ్తే ఈ ప్రభుత్వాన్ని మేము ఇప్పుడే మనము I hope ఈ ప్రభుత్వం మనకు ఆ, అన్ని విధాల సహకారం మనం భావిస్తా ఉన్నాం. ఇంకేమైనా సహకరించకుండా మనం పోరాటం ముందు వస్తూ ఉంటామని మీకు మీ మీ జేఏసీకి అన్ని విధాల తోడ్పు అందిస్తామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశం తెలుస్తూ ముగిస్తాను.